మహారాష్ట్ర సీఎంపై కొనసాగుతున్న సందిగ్ధత, ఇవాళ ఢిల్లీలో మహాయుతి నేతల సమావేశం. రిజర్వేషన్ల కోసం మతం మారడం కుదరదన్న సుప్రీం, ఇది రాజ్యాంగాన్ని మోసం చేయడమన్న ధర్మాసనం. వైనాడ్ ఎంపీగా ప్రియాంక గాంధీ ప్రమాణ స్వీకారం, పార్లమెంట్లో ప్రమాణం చేయించిన స్పీకర్ ఓం బిర్లా. ఏపీ హైకోర్టులో ఆర్జీవీ రిట్ పిటిషన్, తనపై ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ఆదేశించాలని వినతి. విజయవాడలో డ్రగ్స్ పట్టివేత, ఎండీఎంఏ విక్రయిస్తున్న వ్యక్తి అరెస్ట్. నేడు గాంధీ భవన్లో టీపీసీసీ చీఫ్ కీలక సమావేశం, గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలపై చర్చ. చంద్రబాబు సీరియస్ అయినా పట్టించుకోని నేతలు, జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆదినారాయణకు సీఎంఓ పిలుపు. వారికి మరమ్మతులు చేయించాలని మహిళల ధర్మ ధర్నా ఆందోళనకు మద్దతు తెలిపిన ప్రజా సంఘాలు. నెల్లూరు జిల్లా పెంచలకోనలో చిరుత పులి కలకలం, పులి జాడ కోసం గాలిస్తున్న అటవీశాఖ అధికారులు. బాపట్ల జిల్లాలో క్రిస్మస్ సందడి, వేడుకల్లో చీరాల పంపిణీ చేసిన ఎమ్మెల్యే కొండయ్య. శాశ్వతంగా తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు డిసెంబర్ ఆరు వరకు కొనసాగుతున్నాయన్న అధికారులు. విశాఖ ఉత్తర సింహాచలంలో గంజాయి పట్టివేత, నలుగురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు. పార్లమెంట్లో అదానీ వ్యవహారంపై రగడ, సభ కార్యక్రమాలను అడ్డుకున్న విపక్షాలు. కాంగ్రెస్ ప్రభుత్వంపై కేటీఆర్ ఫైర్, రైతులను నిండా ముంచారంటూ ఆగ్రహం. నాగాలాండ్ ను వణికించిన భూకంపం, రిక్టర్ స్కేల్ పై మూడు పాయింట్ ఎనిమిదిగా తీవ్రత నమోదు. నైరుతి బంగాళాఖాతంలో స్థిరంగా తీవ్ర వాయుగుండం, రాగాల పన్నెండు గంటల్లో తుఫాన్గా మారే అవకాశం.
భారీ నష్టాల్లో స్టాక్ మార్కెట్లు, ఏడు వందల అరవై పాయింట్లు నష్టపోయిన సెన్సెక్స్. ఇంటివాడు కాబోతున్న అక్కినేని అఖిల్, చాలా సంతోషంగా ఉందన్న తండ్రి నాగార్జున.